హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో పనికొచ్చే kitchen tips అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దామండి. మనం బజార్ నుండి సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇటువంటి కవర్లు అయితే వస్తాయి కదా. ఈ కవర్ అనేది గట్టిగా ఈ విధంగా ఓపెన్ అవ్వకుండా ఉండడానికని బాగా టైట్గా ముడివేస్తారు. అది మనం ఇంటికి వచ్చినాక తీయాలంటే రాదండి. ఇటువంటి కవర్లు ఎప్పుడైనా తీయాలనుకున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఓపెన్ అవుతుందండి. కవర్ని ఈ విధంగా గట్టిగా మెలితిప్పాలండి. కవర్ బాగా స్టిఫ్గా అయిపోతుందండి. అలాంటప్పుడు చూడండి, ఇలా ఈజీగా ఓపెన్ అవుతుంది. ముడి అనేది మనం ఈజీగా తీసుకోవచ్చు. ఈ చిన్న టిప్ని ఇలా చూస్తూ ఉంటే ఆ ఏముందులే అనిపిస్తుంది, కానీ కిచెన్లో ఇలాంటి చిన్న చిన్న పనులకు కూడా ఇబ్బంది పడిన వాళ్ళకే దీని విలువ తెలుస్తుందండి. ఈ టిప్ అందరికీ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇది కూడా చాలా మంది ఇళ్లలో చాలా సార్లు జరిగే ఉంటుందండి. అదేంటంటే ఇంట్లో మనం నలుగురు ఉన్నప్పుడు అందరి కోసమని బియ్యం ఈ విధంగా కడిగి పెట్టుకుంటాం కదండి. అన్నం వండుకోవడానికి బియ్యం కడిగి పెట్టిన తర్వాత ఎవరైనా ఒకరు భోజనానికి రావట్లేదు అనుకుంటే, ఒకరైనా సరే ఇద్దరైనా సరే భోజనానికి రావట్లేదు అనుకుంటే ఆ రైస్ని అయితే మొత్తం వండాల్సిన పని లేదండి. కొద్దిగా బియ్యం అలాగే కొంచెం ఎసరు కూడా తీసి ఈ విధంగా పక్కన పెట్టుకోవచ్చు. ఈ రైస్ని మళ్ళీ మనం ఈవినింగ్ టైంలో వండుకోవచ్చండి. బియ్యం అప్పటికి బాగా నాని ఉంటాయి కాబట్టి ఎసరు అయితే తక్కువ పడతాయి. ఒకవేళ అలా వండటం ఇష్టం లేకపోతే ఆ బియ్యానికి తగినట్లుగా కొంచెం మినపప్పు నానబెట్టేసి రుబ్బుకుంటే చక్కగా మనం దోశలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముగ్గురికి అన్నం వండడానికి బియ్యం కడిగి పెట్టానండి. కానీ ఒక్కరైతే మిస్ అవుతున్నారు కాబట్టి ఈ విధంగా బియ్యాన్ని తీసి కొద్దిగా ఎసరు కూడా తీసాను. మనకి ఈజీగానే అర్థమవుతుందండి. ఇది నా సొంత ఐడియా కాదండి, అమ్మ ఎప్పుడైనా అవసరమైతే ఈ విధంగానే చేస్తుంది. బియ్యం మొత్తాన్ని వండేసి అన్నం మిగిలిపోయి సాయంత్రం చద్దనం తినలేక కొంత తిని కొంత పడేసేదానికన్నా ఇది 100% బెటర్ ఐడియా అని నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న కండెలు ఒలుచుకోవడానికి ఒక మంచి టిప్ అండి. దీనికి కూడా టిప్ ఏంటి అనుకోవద్దండి. ప్రతి పనికి కూడా కొద్దిగా ఆలోచిస్తే సులువుగా చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. నాకు తెలిసిన ఈ టిప్ని మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇలా స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు కండెల్ని మనం మామూలుగా ఈ విధంగానే ఒలుచుకుంటాం కదా. ఇలా ఒక్కొక్కటి ఒలవాలంటే చాలా టైం పడుతుందండి. కానీ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక స్క్రూ డ్రైవర్ని తీసుకుని శుభ్రంగా నీట్గా కడిగేసి ఈ విధంగా ఒలుచుకోవాలండి. ఒక 2 లైన్స్ కానీ 3 లైన్స్ కానీ ఈ విధంగా స్క్రూ డ్రైవర్ సహాయంతో తీసామంటే తర్వాత మనం చాలా ఈజీగా ఒలుచుకోవచ్చండి. కంప్లీట్గా ఇదే విధంగా కూడా తీసుకోవచ్చు. లేదంటే ఒక 2 లైన్స్ తీసిన తర్వాత అయితే ఈ విధంగా ఒలుచుకోవచ్చండి. చూడండి, ఒక్కొక్క గింజ ఒలిసే పని ఉండదండి. 1-2 సార్లు ఒలిస్తేనే ఒక లైన్లో ఉన్న సీడ్స్ అన్నీ ఇలా వచ్చేస్తాయండి.
ఐడియా సింపుల్గా ఉంది కదా, చాలా బాగుంది, మన పని సులువైపోతుంది. ఇలా ఎక్కువ కండెలు తెచ్చుకొని చక్కగా ఈ విధంగా ఒలిచేసి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా పిల్లలకి వండి పెట్టుకోవచ్చు. పిల్లలందరూ కూడా స్వీట్ కార్న్ అంటే ఇష్టపడతారు కాబట్టి ఇంకా ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఇలా ఒలిచేసి జిప్లా కవర్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా స్టోర్ ఉంటాయండి, ఏం పాడవదండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి ఏసీలు వాడే ప్రతి ఒక్కరికి 100% హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ను అయితే ఫాలో అవ్వండి. మనకి కరెంట్ బిల్లు కూడా కొంతవరకు సేవ్ అవుతుంది. ఏసీ ఆన్ చేసే ముందు ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి విండోస్ అన్నీ క్లోజ్ చేసుకుని కర్టెన్లు కూడా పూర్తిగా ఈ విధంగా క్లోజ్ అయ్యేలాగా చూసుకోవాలి. కర్టెన్స్ ఈ విధంగా కొంచెం పలుచగా ఉంటే కనుక దానిపైన ఇంకొక బెడ్షీట్ కూడా వేసుకోండి. ఎందుకంటే బయట నుండి ఎండ ఆవిరి కానీ వెలుతురు కానీ ఇంట్లోకి ఎక్కువగా రాకుండా ఉండాలి. అలాగే కబోర్డ్స్ అన్నీ క్లోజ్ అయ్యి ఉండాలండి. కబోర్డ్స్ ఏమాత్రం ఓపెన్గా ఉండకూడదండి. కబోర్డ్స్ లేనట్లయితే కనుక అల్మారాలకి కర్టెన్స్ ఉండేలాగా చూసుకోండి. ఏసీ రూమ్లో ఖచ్చితంగా షెల్ఫ్లకైతే కర్టెన్లు ఉండాలండి. అలాగే రూమ్లో వచ్చేసి ఎక్కువ సామాన్ లేకుండా చూడాలండి. రూమ్ అంతా ఫ్రీగా ఉండేలాగా చూడాలి. సామాన్ ఎక్కువగా ఉన్నప్పుడు రూమ్ కూల్ అవడానికి ఎక్కువ టైం పడుతుందండి. అలాంటప్పుడు కరెంటు కూడా ఎక్కువగా కాలుతూ ఉంటుంది. మా రూమ్లో చూడండి, బెడ్ తప్ప సామాన్ అయితే ఏమీ ఉండదు. నేను చెప్తున్న ఈ tips అన్నీ కూడా మినిమం ప్రతిరోజు ఏసీ ఆన్ చేసినప్పుడు పాటించవలసినవండి. తలుపు వేసిన తర్వాత కూడా ఈ విధంగా కింద వైపున గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ వల్ల కూడా లోపల కూలింగ్ అనేది బయటికి పోతుంది. బయట నుండి వేడి ఆవిరి కూడా లోపలికి వస్తుంది. కాబట్టి ఆ గ్యాప్కి ఈ విధంగా ఏదైనా పాత క్లాత్ను పెట్టండి. ఈ tips అన్ని మినిమం మనం ప్రతిరోజు పాటిస్తూ ఉంటే రూమ్ త్వరగా కూల్ అవుతుంది. అలాగే ఏసీ ఆఫ్ చేసిన తర్వాత కూడా రూమ్ ఎక్కువసేపు కూల్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి పచ్చడి సీసాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసేటప్పుడు ఒక్కొక్కసారి చేతిలో నుండి జారిపోతూ ఉంటాయండి. కొంచెం జిడ్డుగా ఉండి చేతిలోంచి జారి పడిపోతూ ఉంటాయి. ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి మన దగ్గర జడక పెట్టుకునే రబ్బర్ బ్యాండ్ ఉంటాయి కదండి, సాగిపోయాయని పడేస్తూ ఉంటాము. అటువంటివి ఈ విధంగా సీసాకు వేస్తే మనకి మనం చేతులతో పట్టుకున్నప్పుడు గ్రిప్ ఉంటుంది. లేదంటే నార్మల్ రబ్బర్లు ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్లు అయినా ఒక 2-3 సీసాకు వేసినా సరిపోతుందండి. అలాగే ఒక్కొక్కసారి పచ్చడి సీసా మూతలు కూడా స్ట్రక్ అయిపోయి ఉంటాయి. మనం తీస్తూ ఉంటే చెయ్యి జారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు కూడా ఈ విధంగా మూతకి రబ్బర్లు వేసి తీస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. పడేసే కొబ్బరి చిప్పను కూడా పడేయకుండా ఎంత బాగా ఉపయోగపెట్టుకోవచ్చో చూడండి. దీన్ని మనం ఈ విధంగా వాడుకోవచ్చని చాలా మందికి తెలిసి ఉండదు. చిప్ప పైన ఉండే ఈ పీస్ అంతా కూడా ఒక పీలర్తో ఈ విధంగా పీల్ చేస్తే క్లీన్గా నీట్గా వచ్చింది. నాకు ఎప్పుడు కొత్త ఐడియాలు వచ్చినా అది వర్క్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా వెంటనే మీకు షేర్ చేస్తానండి. అది అందరికీ హెల్ప్ అయ్యేదైతే వెంటనే షేర్ చేస్తాను. ఈ చిప్పని ఇప్పుడు మనం కందిపప్పులో మినపప్పులో ఈ విధంగా పెడితే పప్పు త్వరగా పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మెజరింగ్ కప్పులాగా కూడా ఈ చిప్ప అనేది మనకి బాగా పనిచేస్తుందండి.
చూడండి, ఈ విధంగా మనం పప్పుని కొలుచుకోవడానికి బాగుంటుంది. అలాగే పప్పు పురుగు పట్టకుండా కూడా ఈ చిప్ అనేది మనకి బాగా హెల్ప్ అవుతుందండి. ఐడియా మీకు కూడా నచ్చింది కదండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి, సెవెంత్ ఐడియా చూద్దాం. మన ఛానల్లో ఎన్నో రకాల రీయూజ్ ఐడియాస్ అయితే చూపించానండి. అంటే మనం పడేసే వస్తువుల్ని మళ్ళీ మనం కొత్తగా చక్కగా ఎలా ఉపయోగపెట్టుకోవచ్చు అన్నవి మన ఛానల్లో బోల్డ్ అని వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీకోసం నేను ఖాళీ టూత్పేస్ట్ బాక్స్ని మళ్ళీ మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. బాక్స్ని ఈ విధంగా పై వైపున ఎక్స్ట్రా ఉండే ఆ పీసెస్ని కట్ చేసి అడుగు వైపున ఓపెన్ అవ్వకుండా ఈ విధంగా టేప్ వేసేసాను. ఈ ఐడియాని కంప్లీట్గా చూడండి. వామ్మో, ఎంత బాగుందా, ఎంత మంచి ఐడియాని ఎన్నాళ్ళు ఎలా మిస్ అయ్యాము అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంట్లో ఊలు ఉంటుంది కదండి, చిక్కుబడిపోయిన పాడైపోయిన ఊలైనా సరే మనకి దీనికైతే పనిచేస్తుంది అనమాట. ఊల్ని అన్ని రకాల కలర్స్ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. మా పిల్లలు క్రాఫ్ట్ కోసం అని తెచ్చుకున్న ఊల్ని ఈ విధంగా మిగిలిపోయిన ముక్కలన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసేసి ఇప్పుడు ఇంకా బాక్స్కి ఇలా ఫెవికాల్ పెట్టుకోవాలండి. ఫెవికాల్ అప్లై చేసి ఆ తర్వాత నీట్గా బాక్స్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక అందమైన ఫ్లవర్ వాజ్ని తయారు చేసుకుంటున్నాము. బయట మనం 400-500 రూపాయలు పెట్టుకున్న వాజ్ కన్నా కూడా ఇది ఎంతో బాగుంటుందండి. ఫెవికాల్ అప్లై చేశాక ఊలంతా కూడా ఈ విధంగా ఫెవికాల్ పైన అతికించేసేయాలి. కలర్ఫుల్గా భలేగా బాగుంటుందండి. అలా పూర్తిగా ఆరిన తర్వాత చూడండి బాక్స్ ఎంత బాగుందో కదండి. ఇది అసలు టూత్ పేస్ట్ బాక్స్ అంటే ఎవరు నమ్మరు. పూర్తిగా రెడీ అయ్యాకైతే అసలు ఎవరు నమ్మనంత అందంగా అయితే ఉంది. దీనిలో ఫ్లవర్స్ కూడా పెట్టాను చూడండి ఎంత బాగుందో. ఇంట్లో డెకరేషన్ కోసమని బోల్డెన్ డబ్బులు ఖర్చు పెట్టి రకరకాల ఫ్లవర్ వాజులు కొనే కన్నా కూడా వేస్ట్ అనుకునే వాటితో కూడా ఇలా మంచిగా తయారు చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ఈ వీడియోని షేర్ చేశానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలోని tips ఇవేనండి. మీ అందరికీ బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.